ప్రతి మనిషికి కూడా కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్, ఒక ఎక్స్ పర్సన్ ఒక వర్క్లో పనిచేస్తున్నాడు, ఒక ఏరియాలో పనిచేస్తున్నాడు అనుకుందాం. మీరు అనుకున్న చెప్పిన భావనని అభ్యాసం చేసుకొని నా యొక్క ప్రమేయం లేకుండా ఇది నేను చేస్తున్నాను అని అనుకోకుండా భగవంతుడే చేయిస్తున్నాడు అనుకొని చక్కగా పనిచేస్తున్నాడు అనుకుందాం. ఇప్పుడు ఇలాంటి భావన కలిగినప్పుడు బేసిక్గా ఎవరు తప్పుడు పనులు చేయరు కదా. మ్యాక్సిమం మంచి పనులు చేయడానికి లేదా వాడికి ఉన్నంత శక్తిలో వాడు శుభ్రంగా ఉండడానికి చూస్తాడు. కానీ మన పనులు మన కంట్రోల్లో ఉంటాయి తప్ప పక్కవాడి పనులు కానీ మనం ఎదుర్కొనే సందర్భాలు ఒక్కోసారి మన కంట్రోల్లో ఉండవు.
ఉమ్.
సో ఈ పర్సన్ ఎగ్జాంపుల్ ఒక వర్క్ ఏరియాలో లేదా ఒక ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఆ ఆఫీస్లో ఉన్న మిగతా వాళ్ళు చేసే పనుల వల్ల వీడు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు అనుకుందాం. సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. నేను ఒక సేల్స్ కంపెనీలో పనిచేస్తున్నాను. ఆ సేల్స్ కంపెనీలో నా పైన ఉన్న ఆఫీసర్ కొన్ని రాంగ్ డేటా ఎక్కించమన్నాడు అనుకుందాం. ఎందుకంటే పలానా టైంకి ఇంత టార్గెట్ చూపించాలి కాబట్టి కొన్ని ఫేక్ అకౌంట్స్, ఫేక్ నెంబర్స్ రాసేసి పెట్టేయండి అన్నాడు. కానీ అది విరుద్ధమే కదా, లెక్క ప్రకారం తప్పు కదా, అలా చేయకూడదు కదా. అలా అని వాడిని ఎదిరించి వాడిని భయపెట్టి లేదా వాడు చేస్తుంది తప్పు అని పై వాళ్ళకి చెప్పేంత శక్తి నాకు లేదు. పోనీ చెప్తే వాళ్ళు విని యాక్షన్ తీసుకుంటారన్న నమ్మకం నాకు లేదు. అలా అని చేస్తూ రోజు నా మనసు చంపుకోవడం నాకు ఇష్టం లేదు. ఇలాంటప్పుడు నేను ఎటువంటి కర్మ చెయ్యాలి?
దానికి ఒకటే వాసుదేవోపాసన అని మాస్టర్ గారు మార్గం ఇచ్చారు.
ఉమ్,
నీలో నువ్వు ఎలాగైతే వాసుదేవుడిని చూస్తున్నావో నీ ఎదురుగా ఉన్న మనిషిలో కూడా వాసుదేవుడిని చూడాలి.
ఉమ్,
ఆ వాసుదేవుడు చెప్పింది మంచి పనా చెడ్డ పనా నీకు అనవసరం, డిఫరెన్సియేషన్ అనవసరం.
ఉమ్, ఉమ్,
వాడిని వాసుదేవుడిగా భావిస్తూ నువ్వు వాసుదేవుడు నాకు చెప్తున్నావు అని మనసులో అనుకొని నీ వాసుదేవుడి చేత చేయించు ఆ పని, రిజల్ట్ ఆయన చూసుకుంటాడు.
ఉమ్,
తప్పు ఒప్పులు మంచి చెడ్డలు జడ్జ్ చేయడం మనకేం సంబంధం, అది ఆయన చూసుకుంటాడు.
ఉమ్,
అదే నువ్వు నీ మీద నువ్వు ఎలాగైతే నమ్మకంగా ఉన్నావో ఎదుటి వ్యక్తిలో కూడా అదే నమ్మకాన్ని పెట్టుకో. ఎదుటి వ్యక్తిని చూడకు, ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి వాసుదేవుడిగా దర్శనం చేయి. మనసులోనే అనుకొని వాసుదేవుడిగా నిన్ను నేను దర్శిస్తున్నాను, నువ్వు చెప్తున్నావనే భావిస్తున్నాను, నువ్వు చెప్పిన పని కింద ఈ వాసుదేవుడు చేస్తున్నాడు అంతే అనుకునే ఆ పనిని యాజ్ it ఈజ్గా ఏ విధమైన ప్రతిఘటన లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఉమ్,
దాని ఫలితాన్ని ఆయన డిసైడ్ చేస్తాడు.
ఉమ్.
దాన్ని
సో అలాంటప్పుడు మనం మనం తప్పులు చేసే అవకాశం ఉంటుంది కదా.
అది మన తప్పుల కింద అవ్వదు. మన పనే కానప్పుడు మనకేం సంబంధం?
ఉమ్,
మనం ఫెయిల్యూర్ మంది కాదు, సక్సెస్ మంది కాదు అన్నప్పుడు మన తప్పు లేదు, మన ఒప్పు లేదు. అది వాసుదేవుడిది, ఆయనే చూసుకుంటాడు.
ఉమ్, ఉమ్.
అలాంటి పరిస్థితి వస్తే అదే టైంగా పని జరగనీయకుండా ఆయన చూస్తాడు. ఇంకెవరి ద్వారా వచ్చి ఒక ఫోన్ కాల్ రావచ్చు అదే టైం.
కానీ ఈ సంకల్పం మనం చేసుకోవాలి,
అది అది నువ్వు చేసుకుని ఆ పని చేయడం ఉద్యుక్తులు అయిపోవాలి అంతే తప్ప ప్రొటెస్ట్ చేయకూడదు, రెసిస్ట్ చేయకూడదు.
రెసిస్ట్ చేయకూడదు శక్తి లేనప్పుడు.
ప్రొటెస్ట్ చేత నువ్వు చేయలేవు. మనం బలహీనలో, అవతల వాడు బలవంతుడు, ఏదో రకంగా బలవంతుడు.
అవును, అవును.
అందువల్ల ఏం చేయాలి? బలవంతుల్లో నరసింహస్వామి ఉన్నాడు అనుకో, వాసుదేవుడే ఉన్నాడు అనుకో, కృష్ణుడే ఉన్నాడు అనుకో, కృష్ణుడే చెప్తున్నాడు ఆ పని నాకేం భయం, కృష్ణుడే చెప్పాడు నీకు తప్పు పని అయినా చేయమని అన్నాడు, చేసుకెళ్ళిపోయాడు అర్జునుడును భీముడును.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు భయపడలేదు. వాళ్ళు మా కృష్ణుడు చెప్పాడు, అయినా ఆయన చూసుకుంటాడు. అలాగే నువ్వు కూడా ఒక అర్జునుడి కింద ఫీల్ అయ్యి భావం చేస్తూ వాసుదేవుడికి ఎదుటి వ్యక్తులు కూడా వాసుదేవుని చూస్తుంటే నీకు ఏ విధమైన ఫలితం తలకి ఎఫెక్ట్ నీ మీద ఉండదు. That is his responsibility.
హ్మ్.
అలా కాకుండా నువ్వు సొంత నిర్ణయం, నేను అనే మాట వచ్చి నా సొంత నిర్ణయాన్ని పెట్టావా, నువ్వే రెస్పాన్సిబుల్. ఆయన వెంటనే తప్పుకుంటాడు పక్కకి.
హ్మ్.
ఆయన నిరంతరం నువ్వు ఉంటుండాలి, నువ్వు నీలో చూసుకుంటుండాలి, ఎదుటి వ్యక్తిలో చూసుకుంటుండాలి, అందరిలో కూడా చూస్తూ ఉండాలి.
హ్మ్.
చూసిన రోజున దీనికి చక్కటి పరిష్కారం దొరుకుతుంది.
సో, ఇప్పుడు మీరు చెప్పిందేంటంటే, ఒక్కోసారి మనం దేవుడికి భారం వేసి, ఇగో నేను అశక్తుడినయ్యాను. వాడిని ఎదిరించే శక్తి నాకు లేదు. కానీ నా మనస్సాక్షికి, మనకి తెలిసిన ధర్మానికి తెలిసిందేంటంటే ఇది తప్పు అని నాకు తెలుసు. కాబట్టి
మనస్సాక్షి నువ్వే చెప్తున్నావు లోపల నుంచి తప్పని, ఆయన మీద తోస్తావు, మనకే సంబంధం లేదు.
తప్పని. ఆ! అది.
నువ్వే ధర్మం అంటున్నావు, కానీ ధర్మ అధర్మం చేయమని ఆ వాసుదేవుడు చెప్తున్నాడు.
ఆ! ఏం చేయను?
ఆయన చెప్తున్నాడు కాబట్టి చేస్తున్నాను, నాకేం సంబంధం, నీదే బాధ్యత.
ఆ! నీదే బాధ్యత.
ఆయన రెస్పాన్సిబుల్ ఆయన మీద తోసేయి, తోసేసి సొంతంగా చేసుకుంటూ వెళ్ళిపో.
అది. అప్పుడు ఏదో ఒక మార్గం పరిష్కారం మనకు కనిపిస్తుంది.
ఆయన చూస్తాడు.
ఆయనే చూస్తారు.
ఆ పని అవ్వకపోవచ్చు, ఆ పని రిజల్ట్ వస్తే ఎవరు చెప్పారు రేపు పొద్దున అడగాల్సి వస్తే నేనేం చెప్పాలి, ఆయన చెప్పాడు కాబట్టి నేను చేశానని కూడా చెప్తావు.
ఆ! రైట్.
చెప్పిన వాడికే పనిష్మెంట్ ఎక్కువ ఉంటుంది. మన క్రిమినల్ కోర్టులో కూడా ఎలా ఉందంటే చేసిన వాడికంటే చేయించిన వాడికే ఎక్కువ పనిష్మెంట్.
<chuckles> చేయించిన వాడికే ఎక్కువ ఎఫెక్ట్. అవును.
కాబట్టి మనం చేస్తున్నది ఎవరి చేత? నీ తలంపులో వచ్చింది కాదు, ఎదుటివాడి తలంపులో వచ్చింది.
యెస్.
ఎదుటివాడు కూడా వాసుదేవుడే.
ఆ!
ఆయన నీకు నువ్వు అనుకుంటే బయటకు చెప్పకూడదు మనం, ఏదో మనసులో ఉన్న భావన.
అవునవును.
అలా చేసిన రోజున నీకు అందరితో కూడా గుడ్ రిలేషన్స్ ఉంటాయి, సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి.
అవును. హ్మ్.